ప్రభు మనసు కలిగి ఉండండి. ఎందుకు ద్వేషిస్తా క్షమించలేని స్థితిలో ఉంటారు? అసలు మీ జీవితంలో ఎంతమందిని క్షమించారు? మీకు ఏదైనా ప్రయోజనం ఉన్నవాడినైనా నువ్వు క్షమిస్తావు? నీకు మనసు ఏదైనా నువ్వు అనుకున్నది జరగనంత మాత్రాన వాడు నీ శత్రువు అవుతాడా చెప్పు? అలాంటివి ప్రక్కన పెడితే మంచిది. సరే, ఎంత అందమైన లొకేషన్లో ఉండి ఏంటి కొద్దిగా ఫైర్ అవుతున్నారు అనుకుంటున్నారా? చాలా ఉందండి ఫైర్. ఫైర్ అవ్వాల్సి వచ్చినప్పుడు అవుతా, కానీ అవన్నీ నాకు ఎందుకు? నా గొడవ ఏదో నేను చూసుకుంటాను. నాలో ఉన్న ఏదైనా మంచి ఏదైనా ఉంటే దాన్ని కాపాడుకుందాం అనుకుంటూనే ఉన్నాను. కానీ ఎందుకో కపటము, ద్వేషములు ఎక్కువ శాతం, అందరిని అంటలే, ఎక్కువ శాతం ఇలాంటివి ఉండేటప్పటికి మనం చాలా వెనకబడుతున్నాం. ప్రభు తీర్పు తీర్చే సమయానికి మనం నిజానికి మరి ఎలాగా ఎలాంటి లెక్క అప్పు చెప్తామో తెలియదు. కొందరు ఉన్నారు, ఎలాంటి వారంటే అసూయ ఉందనుకోండి, అసూయపరుడు ఏం చేస్తున్నాడు అని అంటే వాడు నా పక్కనే ఉంటాడు, రాజు గారు మీరు ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అంటాడు. కానీ వెనకాల ఒకవేళ నాకు ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు, నేను పక్కన పెట్టిన వాళ్ళు ఉంటే నాకు తెలియకుండా వారితో జత కలిపి ఏవేవో చెవులు కొరుక్కోవటం, ఏవేవో ద్వేషం నోరు పోయటం, ఒకడు ఎదిగిపోతున్నాడు అనేటప్పటికి వాడిని ఎలాగ పతనం చేయాలనేటువంటి దాంతో మళ్ళీ ఎదురుపడినప్పుడు అబ్బబ్బబ్బా మీరంత గొప్పవాళ్ళే లేరు అని అంటాం. ఏ పనికి మాలిన స్వభావాలు మారరా? నేను వాళ్ళతోనే అంటున్నాను. ఎందుకయ్యా, ఎందుకు నువ్వు ఎంత అనుభవం తెచ్చుకున్నావు? ఏం పట్టుకుపోతావు నువ్వు? నీకు చేతనైతే నువ్వు ఏదైనా చెయ్యి, నువ్వు చేయలేనప్పుడు చేసేవాడిని దగ్గర పడి దయచేసి ఏడవక నాన్న, అర్థమైందా? అలాంటి మానదాం మనం. ఇంకా ఎంతకాలం ఏం పట్టుకుపోతాం, ఎంతకాలం భూమి మీద ఉంటాం? ఏదో ఉన్నంతకాలం మంచిగా మనం వెళ్ళిపోతూ ప్రభు నేర్పే ప్రేమ మనం బోధించేవి కాస్తైనా మనం పాటిస్తే మంచిది. ఇలాంటివి చెప్తున్నానని నేను ఏదో 100కి 100% పెర్ఫెక్ట్ అని నేను అనట్లే, నేను అన్న కూడా, కానీ ఉన్నంతలో మనము సరి చేసుకోవాలి కదా. సో my dear friend, మంచి మార్పు వైపు వెళదాం, మనం మారుదాం, లోకాన్ని మారుద్దాం. మనం మారకుండా లోకాన్ని, సంఘాలని, గ్రామాలని, పట్టణాలని మంచి మార్గం నడిపించేద్దామని అంటే అది కుదరదు సోదరా. ఓకేనా? Bye bye. మా ద్వారా జరుగుతున్న బైబిల్ స్కూల్ విషయం, అలాగే ఇంకా జరుగుతున్న అనేకమైన పరిచర్ల విషయాల్లో మాతో ఉన్న టీం గురుండి ప్రార్థనలు చేయండి. నాతో ఉన్నటువంటి వారు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు కనుక ఈ విషయాలు మంచి మనసుతో అర్థం చేసుకుంటారని నేను ఈ షార్ట్ మెసేజ్ మీకు ఇస్తున్నాను. Thank you. Good bye.